హాయ్ అండి, welcome to Radhamma vlogs. మనకి ఈరోజు టాపిక్ వచ్చేసి వెనకాల కనిపిస్తుంది కదండి, ఈ ట్రాక్టర్తో దున్నిస్తోంది మనం దొండ ప్లాట్ పెట్టడానికి. ఇక్కడ ఏదైతే ఉందో ఇది మొత్తం క్లీన్ చేసేసి ట్రాక్టర్తో దున్నించిన తర్వాత కట్టలు కొట్టిస్తామండి. సో ఇక్కడ మళ్ళీ క్లీన్ చేపిస్తుంది, ఎందుకంటే ఏదైనా గడ్డు ఉన్నా ఏదైనా పెద్ద పెద్ద ఉన్నా అవంతా నీట్గా అయిపోతుందని. కట్టలు కొట్టించడం వల్ల ఏంటంటే కట్టలు కొట్టి దానిపైన కవర్ వేస్తారు. కవర్ వేసిన తర్వాత డ్రిప్ని బట్టి మనం హోల్స్ పెడతామండి. దాంట్లో మనం తెచ్చుకున్న దొండపాదులు ఏవైతే ఉన్నాయో అవి డ్రిప్పుని బట్టి మనం సెట్ చేసుకుంటూ పెట్టాలి. సో ఇదంతా కూడా కట్టలు కట్టలు కొడుతున్నారు. ఇక్కడ మనం ఈ దొండపాదులో ఈచ్ వచ్చి ఫైవ్ రూపీస్కి తీసుకున్నామండి. ఇవి మనకి ఏ నర్సరీలైనా సరే దొరుకుతాయి. ఫైవ్ రూపీస్ పడుతుంది. మన ప్లాట్కి వచ్చేసి eight hundred to nine hundred పాదులు పడతాయి. అండ్ టూ మంత్స్లో మనకి క్రాప్ కన్నది వస్తుందండి. సో కవర్ వేయడం వల్ల ఏంటంటే మనకి దొండపాదులు ఏదైతే గడ్డు ఉంటుందో అది మనకి ఎక్కువ అవ్వదండి. అండ్ టైం సేవింగ్ కూడా. అండ్ మీరు ఇక్కడ చూస్తుంది ఏంటంటే మేము చీమ చింతకాయలు అంటామండి. మరి మీరేమంటారో కమెంట్ సెక్షన్లో comment చేయండి.
Like, share, subscribe.